హిమాచల్ ప్రదేశ్లో పర్యాటకుల సందడి నెలకొంది. క్రిస్మస్, న్యూ ఇయర్ వేడుకల వేళ పర్యాటకులతో కళకళలాడిపోతోంది. పెద్ద సంఖ్యలో పర్యాటకుల రాకతో మనాలి, అటల్ టన్నెల్ మార్గాల్లో భారీగా వాహనాలు నిలిచిపోయాయి. కిలోమీటర్ల మేర వాహనాలు నిలిచిపోయిన దృశ్యాలు నెట్టింట్లో వైరల్ అవుతున్నాయి. ముఖ్యమంత్రి సుఖ్విందర్ సింగ్ ఎక్స్ వేదికగా పర్యాటకులకు ఆహ్వానం పలికారు. 10,000 అడుగుల ఎత్తులో ఉన్న ప్రపంచంలోని అత్యంత పొడవైన అటల్ టన్నెల్ నుంచి డిసెంబర్ 24న 12,000 వాహనాల్లో 65,000 మంది ప్రయాణించారు. ప్రకృతి విపత్తు నుంచి కోలుకున్న హిమాచల్ ప్రదేశ్ ఈ పండగ సీజన్లో పర్యాటకులను ఆహ్వానిస్తోంది అంటూ ఎక్స్ వేదికగా వెల్లడించారు. -12 డిగ్రీస్ చలిలో ఈ టన్నెల్ వద్ద రాకపోకల్ని పర్యవేక్షిస్తున్న సిబ్బందిని ఆయన అభినందించారు. పొగమంచు, వేల సంఖ్యలో పర్యాటకుల రాకతో ట్రాఫిక్కి అంతరాయం ఏర్పడింది. కొన్ని గంటల పాటు వాహనదారులు ట్రాఫిక్లో చిక్కుకుపోయారు. దీనిపై కొంతమంది నెటిజన్లు తమ అసహనాన్ని వ్యక్తం చేశారు. మరికొంతమంది సరదాగా కమెంట్స్ పెట్టారు. అటల్ టన్నెల్ వద్ద 5 గంటల నుంచి ట్రాఫిక్లో చిక్కుకుపోయాను. ఈ జామ్ క్లియర్ అయ్యేలోపు హాలిడే అయిపోతుందేమో అని కొంతమంది, మేం క్రిస్మస్ కంటే ముందొచ్చాం కాబట్టి మాకు ఇంత ట్రాఫిక్ జామ్ ఎదురు కాలేదు, ఇప్పుడు వచ్చేవారు దీనికి అనుగుణంగా ప్లాన్ చేసుకోండి అంటూ ఇంకొంతమంది రాసుకొచ్చారు.